Hello friends, commissioner Sudhakar friend కదా, వాళ్ళ ఇంటికి వచ్చి ఏరా సుధాకర్, నీకు కూతురుంది, నాకు కొడుకున్నాడు, వాళ్ళిద్దరికి పెళ్ళెందుకు చేయకూడదు అని నాకు ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన రాగానే వెంటనే బయలుదేరి ఇక్కడికి వచ్చి అమల్లో పెట్టేద్దాం అనిపించింది అని చెప్తూ ఉంటాడు. అప్పుడు సుధాకర్ కౌశికి సంతోషపడుతుంటారు. నా కూతురు నీ ఇంటి కోడలు అవుతుందంటే నాకు అంతకంటే కావాల్సింది ఏముందిరా అని సుధాకర్ అంటుంటాడు. ఈలోపు జగదాత్రి కేదార్ ఇద్దరు ఇంట్లోకి వస్తుండగా కమిషనర్ చూసి జగదాత్రి కేదార్ అతను అంటే కమిషనర్ అని కేదార్ అంటాడు. ఒక్కసారిగా జగదాత్రి షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత అప్పుడు కమిషనర్ అంటారు, ఈ అమ్మాయి ఎవరు అని అడిగితే నిష్కా మా నాన్న మొదటి భార్య కూతురులేండి అంటుంది. జగదాత్రికి భలే కోపం వస్తూ ఉంటుంది ఆ మాటకి. ఇంకా ఏం వైజయంతి కూడా పోలీసు ఉద్యోగం చేస్తూ పోలీసులకు పట్టుబడి పోలీసు చివరికి ఆ అన్యాయాలు అక్రమాలు చేస్తూ పోలీసులకు పట్టుబడి చివరికి ఆ పోలీసు చేతిలోనే చచ్చిపోయింది అని వైజయంతి అంటుంది. అప్పుడు కమిషనర్ అంటాడు, పోలీసు మళ్ళీ క్రిమినలా, ఎవరమ్మా మీ అమ్మ అని అడుగుతాడు. అప్పుడు జగదాత్రి అంటుంది, ఎస్ఐ కావ్య అని అంటుంది. అనేసరికి ఆయన ఒక్కసారిగా షాక్ అయ్యి చెమటలు పడుతూ ఉంటే ఆయనకి అంతా గుర్తొస్తూ ఉంటుంది ఆయన గతంలో జరిగింది. ఏంటండి పేరు వినగానే అంత షాక్ అయిపోయారు, మీకు మా అమ్మ తెలుసా అని జగదాత్రి అంటుంది. గతంలో ఆ ఇన్స్పెక్టర్ కావ్య ఆయన దగ్గరికి వచ్చి గన్ గురి పెట్టింది, ఇంకా మీ చాప్టర్ క్లోజ్ అయ్యింది అని చెప్పి అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. గుర్తు తెచ్చుకొని చెంప మీద చేయి పెట్టుకుంటాడు ఆమె కొట్టిందంతా గుర్తు చేసుకొని. ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.